Bill Gates, co founder of Microsoft; Mark Zuckerberg, co founder of Facebook; Gautam Adani, founder of Adani Groups; Richard Branson, co founder of Virgin Groups. వీళ్ళందరిలో కామన్ పాయింట్ ఉంది. అదేంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? ప్రపంచంలోని అలానే ఈనాటికి కూడా అత్యంత ధనవంతుల్లో ఒకరని మీరు గమనించారా? వీళ్ళిప్పుడు ప్రస్తుత ప్రపంచాన్ని శాసిస్తున్నారు. అదే కాకుండా వీళ్ళలో ఉన్న ఇంకొక కామన్ పాయింట్ ఏంటంటే, వీళ్ళందరూ ఒక ట్రాప్లో పడకుండా వాళ్ళని వాళ్ళు రక్షించుకుని ఇప్పుడు అత్యంత ధనవంతుల్లో ఒకరిగా ఉన్నారు. కానీ ఈ రోజుల్లో యువత మాత్రం ఆ ట్రాప్లో పడిపోతున్నారు. మనం చూసినట్టయితే యుఎస్ఏలో ఐదు లక్షల మంది పైగా తమ పిల్లలను స్కూల్కి పంపరు. అలానే అక్కడ ఉన్న టీచర్స్కి తెలుసు ఈ వ్యవస్థ ఎంత దారుణంగా ఉందని. అయితే మీరు ఏదో ఒక కాలేజ్లో చదువుతున్నారు, టైంకి అసైన్మెంట్స్ పూర్తి చేస్తున్నారు, టైంకి కాలేజ్కి వెళ్తున్నారు, అలానే నైంటీ పర్సెంట్ అటెండెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. బుక్స్ని బట్టి బట్టి చదివి ఎగ్జామ్స్లో ఎలాగైనా రాసి పాస్ అవ్వాలి. అలానే స్కూల్స్లోనూ కాలేజ్లోనూ పెట్టిన రూల్స్ని ఫాలో అవ్వి వేలకి వేలు ఫీజులు కట్టి ఆఖరికి మీ డిగ్రీ పూర్తయ్యాక ఒక గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ మీ చేతికి వస్తుంది. కాలేజ్ డేస్లోనేమో నాకంటే తోపెవడం లేడన్నట్టు ప్రవర్తిస్తాం. కానీ కాలేజ్ తర్వాత ఆ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ పట్టుకొని కంపెనీస్ చుట్టూ, ఫ్యాక్టరీస్ చుట్టూ తిరిగి మీ కాలేజ్కి కట్టిన ఫీజు కంటే తక్కువ శాలరీతో వాళ్ళు చెప్పిన ప్లేస్లో చెప్పిన పనిని చేయడానికి రెడీ అవుతారు. నిజమా కాదా? ఆ తర్వాత ఆ జాబ్ చేస్తూ వచ్చే శాలరీతోనే ఏ లోన్ కట్టాలన్నా సేవింగ్స్ చేసుకోవాలన్నా దాని మీదే ఆధారపడి ఉంటారు. అలా ఒక వయసు వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసుకోనన్నా అంటారు. కానీ రియాలిటీ ఏంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? మీలా చాలామంది డిగ్రీ పూర్తయినా జాబ్ రాకుండా చాలా సంవత్సరాలు ఖాళీగా ఉండిపోతున్నారు. అలా ఖాళీగా ఉండే కన్నా ఏదైనా ఒక చిన్న ఉద్యోగం చేద్దామని అనుకుంటారు. అయితే ఏదైనా జాబ్ అంటే అందులో శాలరీ అనేది తక్కువ ఉంటుంది, ఇల్లు గడవడం కష్టంగా ఉంటుంది. ఫ్యూచర్లో ఏదైనా ఇల్లు కొనాలన్నా లేదా కార్ కొనాలన్నా లోన్స్ మీదనే ఆధారపడి ఉండవలసి ఉంటుంది. దానివల్ల ఆ జాబ్లోనే కాంప్రమైజ్ అవ్వి వాళ్ళు ఇచ్చే ఆ శాలరీకి అడ్జస్ట్ అవుతూ లోన్స్ని క్లియర్ చేస్తూ మీ లైఫ్ని అలా అడ్జస్ట్ చేసుకుంటూ వస్తారు. అలా మీకు జాబ్ అనేది ఒక అలవాటుగా అయిపోతుంది. అసలు ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ని క్రియేట్ చేసిందే మీరు మీ లైఫ్లో ఫెయిల్ అవడానికని మీకు తెలుసా? అలానే ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో లాస్ట్కి మీరు ఒక డిగ్రీ సర్టిఫికెట్ పట్టుకొని ఏదైనా ఒక కంపెనీ లేదా ఫ్యాక్టరీలో పనిచేస్తూ వాళ్ళకి బానిసలుగా ఉంటారు. అంత చదువుకుని ఒకరి దగ్గర బానిసలుగా పనిచేయటం ఏంటని అనుకుంటున్నారా? అయితే ఈ ఎడ్యుకేషన్ ట్రాప్ గురించి మనం ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా తెలుసుకుందాం. విరాట్ కోహ్లీ, షారుఖ్ ఖాన్, ఆదానీ ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళు ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనే ట్రాప్లో పడలేదు. సరే, ఫస్ట్ అసలు ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా వచ్చిందో చూద్దాం. పద్దెనిమిది వందల ఆరు సంవత్సరంలో నెపోలియన్ మరియు ప్రష్యన్ మధ్యలో ఒక యుద్ధం జరిగింది. అయితే ఆ యుద్ధంలో తక్కువ ఆర్మీ ఉన్న నెపోలియన్ చేతిలో ఎక్కువ ఆర్మీ ఉన్న ప్రష్యన్ ఓడిపోయింది. ఇలా ఎందుకయిందని ప్రష్యన్ వాళ్ళు ఎంత ఆలోచించినా వాళ్ళకి అర్థం కాలేదు. చాలా రోజులు వాళ్ళు ఏమైందని ఆలోచించిన తరువాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ప్రష్యన్ ఆర్మీ వాళ్ళు వాళ్ళ లీడర్ రూల్స్ అనేవి పాటించకుండా ఇష్టం వచ్చినట్టు యుద్ధం చేసి నెపోలియన్ ఆర్మీ చేతిలో ఓడిపోయారని. అదే నెపోలియన్ ఆర్మీ వాళ్ళ లీడర్ యొక్క రూల్స్ని పాటించి ఆ లీడర్ ఎలా అయితే యుద్ధం చేయమని చెప్పాడో ఆ విధంగా వాళ్ళు యుద్ధం చేశారు. అలా స్ట్రిక్ట్గా రూల్స్ని అనేవి పాటించి యుద్ధాన్ని గెలిచారు. అయితే ప్రష్యా బాగా ఆలోచించి ఒక సిస్టమ్ని తీసుకువచ్చింది. ఈ సిస్టమ్ ద్వారా వాళ్ళ సోల్జర్స్ బ్రెయిన్ని కంట్రోల్ చేసి ఎంత చెప్తే అంత చేసేలా, ఆ లీడర్ యొక్క రూల్స్ని ఫాలో అయ్యేలా చెయ్యాలని, ఆ విధంగా యుద్ధాల్లో గెలవాలని వాళ్ళు ఆలోచించారు. ఈ విధంగా వచ్చిన సిస్టమే ఈ ప్రష్యన్ education సిస్టమ్. అయితే ఈ education సిస్టమ్ రావటం వలన ఐదు నుండి పదమూడేళ్ల వయసు గల పిల్లలకి education అనేది కంపల్సరీగా చేశారు. అయితే పిల్లలకి ఈ ఎనిమిదేళ్లలో వారి అధికారుల ఆదేశాలను పాటించగలిగేంత మాత్రమే చెబుతారు. అలానే వారి ప్రష్యన్ నాయకుల ప్రణాళిక ప్రకారం ఈ విద్యా విధానం వారికి నేర్పిస్తుంది. ఈ విధంగా భవిష్యత్తులో ప్రతిదీ మార్చడానికి ఒక వ్యవస్థ అనేది ఏర్పడింది. అయితే ఆ సమయంలోనే ప్రపంచంలో చాలా వేగంగా విస్తరిస్తున్న మరొక సంఘటన జరిగింది. అది ఏంటంటే పదిహేడు వందల అరవై నుండి పద్దెనిమిది వందల నలభై మధ్యలో ఇండస్ట్రియల్ రెవల్యూషన్ అనేది ర్యాపిడ్గా గ్రో అవ్వింది. అలానే గ్లోబల్ ఎకనామిక్ సిస్టమ్ కూడా మన దేశంలో చాలా వేగంగా ముందుకు వెళ్తుంది. అయితే ఇదివరకు ప్రజలు తమ సొంత చేతులతో వ్యవసాయం చేసి కష్టపడి వారి కష్టానికి గాను డబ్బులు సంపాదించుకునేవారు. కానీ ఇప్పుడు మనుషుల కంటే యంత్రాలు వారి పనులు చేస్తూ ఇప్పుడు ప్రపంచాన్ని శాసించడం ప్రారంభించాయి. మనిషి ఒక నెలలో చేయగలిగే ప్రొడక్ట్స్ని ఒక యంత్రం ఒక రోజులోనే ఆ ప్రొడక్ట్స్ని తయారు చేయగలదు. అయితే ఇక్కడే ఒక సమస్య వచ్చింది. అది ఏంటంటే అప్పుడు మిషన్స్ని అలానే ఇండస్ట్రీస్ని నడపడానికి మనుషులు ఉండేవారు కాదు. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రజలందరూ వ్యవసాయం చేయడానికి వెళ్ళేవాళ్ళు. అలానే వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకునేవారు. అలాంటప్పుడు వాళ్ళు వాళ్ళ వ్యాపారాన్ని వదిలేసి వేరొకరి దగ్గరకు కూలీగా పనిచేయాలని ఎందుకు అనుకుంటారు? అయితే ఈ సమస్యకి పరిష్కారం ఎలా అని ఆలోచిస్తూ దీనికి పరిష్కారంగా ఏం చేశారంటే, ప్రష్యన్ education సిస్టమ్ ముందుగానే మనుషుల మైండ్లో ఒక టాప్ లెవెల్లో ఉంది. అలానే ఇప్పుడు ఇతర కంట్రీస్లో కూడా education అనేది ప్రష్యన్ education సిస్టంపై ఆధారపడి ఉంది. అయితే ఇప్పుడు వాళ్ళ మెయిన్ ఎయిమ్ ఏంటంటే ప్రష్యన్ education సిస్టమ్ ద్వారా ఒక జనరేషన్ని రెడీ చేయాలి. వాళ్ళు ఎలా ఉండాలంటే వాళ్ళలో ఉన్న క్రియేటివిటీ మొత్తాన్ని చంపుకుని కేవలం డబ్బు సంపాదించడమే వాళ్ళ లక్ష్యంగా పెట్టుకోవాలని వాళ్ళ మైండ్లోకి ఎక్కించి, ఇక డబ్బు సంపాదించడానికి ఫ్యాక్టరీస్లో లేబర్గా పనిచేయాలని చెప్తారు. అయితే ఈ కార్పొరేట్ వాళ్ళకి వాళ్ళ దగ్గర పనిచేయడానికి ఒబీడియంట్ వర్కర్స్ కావాలి, అలానే చెప్పిన పని చేస్తూ ఉండాలని కోరుకుంటారు. అయితే ఇప్పటి వరకు చిన్న చిన్న పనులు చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ డబ్బులు సంపాదించే వాళ్ళు వాళ్ళ పిల్లల బ్రెయిన్ వాష్ చేసి డబ్బులు సంపాదించాలనేది వన్ అండ్ ఓన్లీ ఆప్షన్గా పెట్టేశారు. అలా ఈ ఎడ్యుకేషన్ ట్రాప్ వాళ్ళకు అలవాటు అయిపోయింది. అప్పటి నుంచి పిల్లలు వాళ్ళ education కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళ మైండ్లో ఒకటే ఆప్షన్ ఉంది, అదే డబ్బు సంపాదించడం. దానికి ఫ్యాక్టరీస్లోకి వెళ్ళి పని చేయాలనేది ఒక ఆప్షన్గా మారిపోయింది. ఈ విధంగా వర్కర్స్ని ఫ్యాక్టరీలోకి తీసుకువెళ్ళి వాళ్ళ చేత పని చేయించుకునేవారు. ఆ సమయంలోనే మన భారతీయులు బ్రిటిష్ వాళ్ళకి బానిసలుగా ఉన్నారు. కానీ బ్రిటిష్ వాళ్ళు తక్కువ మంది ఉండడంతో ఇంత పెద్ద జనాభాను కంట్రోల్ చేయటం వాళ్ళకి కష్టంగా మారింది. అప్పుడే పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో థామస్ బ్యాబింగ్టన్ మెకాలీ, ఈయన గురించి స్కూల్ లైఫ్లో చదివే ఉంటారు. ఈయన్ని లార్డ్ మెకాలీ అని పిలుస్తారు. అయితే ఈయన ఇండియాలో ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ని తీసుకురావాలని లార్డ్ విలియం బెంటింక్కి ప్రపోజల్ పెట్టారు. లార్డ్ విలియం బెంటింక్ ఆ సమయంలో General of the East India కంపెనీకి గవర్నర్. అయితే ఆ ప్రపోజల్ ద్వారా English Education Act of eighteen thirty ఫైవ్గా దాన్ని ఆమోదించింది. కానీ ఇప్పుడు వచ్చిన ఈ education యాక్ట్ ద్వారా ప్రజలకి ప్రయోజనం ఏమిటి? మన భారతీయులు బ్రిటిష్ వారు మనందరికీ ఇంగ్లీష్ నేర్పించాలని, అలానే మనం మంచిని కోరుతున్నారని అనుకున్నారు. కానీ ఇందులో నిజమేంటంటే ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ ద్వారా వాళ్ళు చెప్పింది ఏంటంటే విద్య అనేది ఇండియన్ యొక్క రక్తం రంగులో తెలియదు, కానీ ఇంగ్లీష్ అనేది నీతిని తెలివిని వాళ్ళ అభిప్రాయాలను నేర్పిస్తుందని వాళ్ళ బ్రెయిన్ని వాష్ చేశారు. నెమ్మదిగా బ్రిటిష్ వాళ్ళు తమ ఆఫీసులో పనిచేసే క్లర్క్ నుండి ఆర్మీలో పనిచేసే సోల్జర్స్ వరకు మన భారతీయులే ఉన్నారు. అయితే ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు భారతీయుల్ని బానిసలుగా మార్చడానికి భారతీయుల్ని ఉపయోగించుకుంటున్నారు. బ్రెయిన్ వాష్ చేయడం ఎంతవరకు జరిగిందంటే భారతీయులు బ్రిటిష్ వాళ్ళ నియమాలను పాటించడం తమ కర్తవ్యంగా భావించడం ప్రారంభించారు. మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు, బ్రిటిష్ వాళ్ళ ఆలోచనకు మా మైండ్ పోయిందని. కానీ ఇప్పుడు స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది. అయితే ఇప్పుడు ప్రతిదీ మెరుగుపడింది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ మీరు ఎలా ఆలోచిస్తే కొన్ని నిమిషాల తర్వాత మీ ఆలోచనని చూసి మీరే నవ్వుకుంటారు. మీరు పుట్టిన తర్వాత లేదా మీరు పుట్టక ముందు నుంచే మీ తల్లిదండ్రుల మనసులో మొదటి నుంచే ఒక ఆలోచన ఉంటుంది, అదే నా బిడ్డను ఒక పెద్ద స్కూల్లో చదివించాలని. మీకు తెలుసా, నేడు మన దేశంలో పాఠశాలలో కానీ కళాశాలలో కానీ విద్యకు చోటు లేదు. మా పిల్లలు ఈ పాఠశాలలో ఉంటే బాగుంటుందని దానికి ఉన్న ఒక బ్రాండ్ చూసి వాళ్ళ మనసులు మారిపోతున్నాయి. మీ తల్లిదండ్రులు గర్వంగా మిమ్మల్ని ఒక మంచి స్కూల్లో చేర్పించేసి, ఇక నా బిడ్డను పెద్ద స్కూల్లో చేర్పించేశాను, ఇకపై నా పిల్లల భవిష్యత్తు మొత్తం వాళ్ళే చూసుకుంటారు, నేను టైంకి ఫీజులు కట్టేసి నా పిల్లల్ని టైంకి స్కూల్కి పంపిస్తే చాలని వాళ్ళు రిలాక్స్ అయిపోతారు. అయితే అప్పుడే మీరు కూడా ఒక ఫ్రెష్ మైండ్తో ఎన్నో ఆశలు ఎన్నో ఆలోచనలతో రేపటి భవిష్యత్తు కోసం ఎన్నో కలలు కంటూ స్కూల్కి వెళ్తారు. బాగా చదివి ఒక మంచి పొజిషన్లో ఉండాలని అనుకుంటారు. కానీ మీరు పాఠశాలకు వెళ్ళిన వెంటనే మీకు కొన్ని సబ్జెక్ట్స్ని, వాటిలో ఉన్న సిలబస్ని పూర్తి చేయమని ఇచ్చేస్తారు. ఇక అవే మీ ప్రపంచంలో మారిపోతాయి. ఇక ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు ఇచ్చిందే మీరు చదువుకోవాలి. అలానే మీరు చదివే విధానం కానీ ఆలోచించే విధానం కానీ మొత్తం మీ మార్క్స్ మీదే ప్రభావం చూపుతుంది. ఆ వచ్చిన మార్క్స్ని బట్టి మీకు శిక్ష పడుతుంది. కానీ మీ తల్లిదండ్రులు ఒక్కసారి కూడా ఏంటని వాళ్ళని ప్రశ్నించరు. అయితే ఈ పాఠశాలలు, కళాశాలలు, కోచింగ్ సెంటర్లు అనేవి మన పిల్లలకు అసలు ఏమైనా నేర్పుతున్నాయా? మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందా? ఈ చదువు అనేది నిజంగా వాళ్ళకి ఉపయోగపడుతుందా అని కానీ వాళ్ళకి ఇష్టం ఉందా అని కానీ అడగరు. ఎందుకంటే తమ పిల్లల్ని ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా చేస్తున్నారని పేరెంట్స్ అనుకుంటారు. కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే ఈ మొత్తం స్కూల్ అండ్ కాలేజెస్లో ఏం జరుగుతుందని మీకు అర్థమవుతుంది. అలానే మిమ్మల్ని ఒక సమయం వచ్చేసరికి ఎలాంటి వ్యక్తిగా మార్చుతున్నారని మీకు తెలుస్తుంది. అయితే ఒక వ్యక్తి కళాశాల నుంచి బయటికి వచ్చినప్పుడు ఒక లక్ష్యం మాత్రమే ఉంటుంది, అదే ఏదో విధంగా ఉద్యోగం సాధించాలి అని. మరొక విధంగా చెప్పుకోవాలంటే ఏవైనా కంపెనీలు నన్ను ఉద్యోగంలో చేర్చుకుంటే బాగుండని కోరుకుంటారు. అయితే ప్రతి పిల్లవాడు గవర్నమెంట్ ఉద్యోగం చెయ్యాలని, అలానే వారి ఇంటి ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచాలని కోరుకుంటాడు. ఇది కూడా ప్రతి వ్యక్తికి ఉన్న ఒక ప్రధాన లక్ష్యం. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఒక వ్యక్తి మరణం వరకు ఆదుకుంటుంది. కాబట్టి ప్రతి వ్యక్తి ఆ గవర్నమెంట్ జాబ్ వస్తే బాగుండని కోరుకుంటాడు. కానీ గవర్నమెంట్ జాబ్ వచ్చినప్పటికీ మీ పాఠశాలలో, మీ కళాశాలలో మీరు సెల్ఫ్ డిపెండెంట్గా ఉండటం నేర్చుకోలేదు. ఎందుకంటే ఈ సిస్టమ్ సెల్ఫ్ డిపెండెంట్గా మారడానికి రూపొందించబడలేదు. వాళ్ళ అంతిమ లక్ష్యమే పరిశ్రమకు ఒక కార్మికుణ్ణి అందజేసి మొత్తం నెలలో పగలు రాత్రి అని తేడా లేకుండా కష్టపడుతూ తమ యజమానుల ఆదేశాలను అనుసరిస్తూ వాళ్ళని వాళ్ళకన్నా పెద్ద అధికారులని గౌరవించేలా వాళ్ళని సృష్టిస్తారు. అక్కడ పనిచేసే వాళ్ళు వాళ్ళకి పని నచ్చినా నచ్చకపోయినా నాకు నెలాఖరులో జీతం వస్తుంది కదా అనే ఆశతో వాళ్ళు అక్కడే పనిచేస్తున్నారు. మీరు కోటీశ్వరులు అవ్వాలని ఎవరైనా ఎందుకు అనుకుంటారు? మీరు సెల్ఫ్ డిపెండెంట్గా మారుతారు. అలా మారితే వారికి ఏ ప్రయోజనం ఉండదు. ఎందుకంటే మీరు సెల్ఫ్ డిపెండెంట్గా మారితే వాళ్ళ ఆదేశాలు అనేవి అనుసరించరు. అలానే ప్రతిదాన్ని ప్రశ్నిస్తారు. తప్పుడు విషయాలకు వ్యతిరేకంగా మీ వాయిస్ని రేస్ చేసి గట్టిగా మాట్లాడతారు. కానీ మీరు ఈ ట్రాప్లో చిక్కుకున్నప్పుడు మీకు ఈ ట్రాప్ గురించి ఎప్పటికీ అర్థం కాదు. ఎందుకంటే మీరు ఏమైనా ఆలోచించాలన్నా అర్థం చేసుకునే వయసు మీకు లేదు. అదీ కాక మనం గత నూట యాభై రెండు సంవత్సరాలుగా ఈ విధానాన్ని అనుసరించడంతో మన బ్రెయిన్ వాష్ అయిపోయిందనే విషయం కూడా మనకు అర్థం కాలేదు. దానివల్ల మీకు ఇదే సరైనదని అనిపిస్తుంది. అలానే మీకు ఒక వయసు వచ్చేసరికి మీకంటూ కొన్ని బాధ్యతలు మీ మీద పడిపోతాయి. ఇక ఆ ట్రాప్ నుంచి బయటపడాలన్నా మీ వల్ల కాదు. అయితే మీరు నిరుద్యోగిగా ఉండే కన్నా ఏదో ఒక ఉద్యోగం చేసి డబ్బు సంపాదించాలని అనుకుంటారు. అదీ కాక కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిడి ఎక్కువైపోతుంది. ఉద్యోగం చేయమని, డబ్బులు సంపాదించని ఇరవై ఏళ్ళు కష్టపడ్డారు కదా, ఆ కష్టానికి ఒక ఫలితం ఉండాలి కదా అంటారు. మేము స్కూల్కి లక్ష, కాలేజ్కి లక్ష, కోచింగ్కి లక్ష ఇలా కడుతున్నాం. దీనికి బదులుగా మాకు కనీసం ఒక ముప్పై వేల నుండి నలభై వేల వరకు ఇచ్చే ఒక ఉద్యోగం వస్తే చాలని ఒక ఆశతో మీరు ఉంటారు. అయితే మన భారతదేశంలోని యువత అరవై ఐదు శాతం మంది నిరుద్యోగులే ఉంటున్నారు. మిగిలిన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినప్పటికీ కూడా మీకు తెలిస్తే ఆశ్చర్యపోతారు. అమెరికాలో ట్రక్ డ్రైవర్లు మన దేశంలో ఉన్న ఇంజనీర్ యావరేజ్ శాలరీ కంటే పది రెట్లు ఎక్కువ సంపాదిస్తున్నారు. మరి వీటన్నిటికీ పరిష్కారం ఏంటి? మీరు స్కూల్కి వెళ్ళటం మానేయాలా, కాలేజ్కి వెళ్ళటం మానేస్తారా అంటే కోట్లాది మంది ప్రజలు స్కూల్కి కాలేజెస్కి వెళ్తున్నారు. అలాని వీళ్ళందరూ ఈ ట్రాప్లో పడతారా అని నేను చెప్పను. కానీ ఈ సిస్టమ్ని ఫాలో అవ్వడం ద్వారా ప్రజలు వారు ఖర్చు పెట్టే దానికంటే తక్కువ జీతానికి జీవితాన్ని గడుపుతూ వారికి ఉన్న కోరికలను కూడా తీర్చుకోలేక కొంతమంది చనిపోతున్నారు. పోనీ కోటీశ్వరులు అవ్వాలన్నా ఈ సిస్టమ్ని ఫాలో అవుతూ వెళ్తే మనం ఎప్పటికీ కోటీశ్వరులు కాలేము. వారు కేవలం జీతం కోసం జీవితం మొత్తాన్ని తమ ఆత్మ గౌరవాన్ని చంపుకుని వాళ్ళ పై అధికారుల ఆదేశాలను పాటిస్తూ వాళ్ళ పనులు చేస్తున్నారు. మనకు పని నచ్చినా నచ్చకపోయినా మన ముందు రెండు ఆప్షన్లు ఉన్నాయి. మొదటిది, మీరు ఈ ట్రాప్లో ఉండి మీ పిల్లల్ని కూడా ఈ ట్రాప్లో ఉంచడం. రెండోది, మన సొంత మార్గాన్ని మనమే తయారు చేసుకుని మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనం బాగుంటామనేది అన్వేషించుకుని మనకు కావాల్సిన మొత్తాన్ని పొందగలిగేలా ఒక కొత్త మార్గాన్ని మనమే ఎంచుకోవాలి. అయితే ఒక గ్రాడ్యుయేట్ అంతిమ లక్ష్యం ఏమిటంటే ఒక ఉద్యోగం. ఒకప్పుడు స్కూల్స్కి కాలేజెస్కి లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం. మన జీవితంలో ఐదారేళ్ల విలువైన సమయాన్ని కూడా దాని మీదనే పెట్టాం. కానీ మనం ఏమీ నేర్చుకోకుండానే బయటికి వచ్చేసాం. మీరు చూసినట్టయితే ఇప్పుడు ఆన్లైన్లో తక్కువ ఫీజెస్తోనే మీ స్కిల్ని మెరుగుపరుచుకోవచ్చు. మీరు తల్లిదండ్రులు అయితే మీ పిల్లల్ని స్కూల్స్కి కాలేజెస్కి పంపండి, కానీ మార్క్షీట్ని మాత్రం పట్టిబట్టి చూడకండి. వారికి చదువు అనేది అవసరంలా కాకుండా ఈ ప్రపంచంలో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవే కాదు, ఇక నేర్చుకోవాల్సింది బయట ఎన్నో ఉన్నాయని వాళ్ళని అవి చేయడానికి ప్రోత్సహించండి. మార్క్స్ తక్కువ వచ్చాయా ఎక్కువ వచ్చాయా అని కాదు, మీ పిల్లలు స్కిల్ని ఎంత నేర్చుకుంటున్నారనేది చూడండి. ఫ్రెండ్స్, మీకు నచ్చని నీట్, జేఈ, గేట్, క్యాట్ ఇలాంటి లాంగ్ టర్మ్ కోచింగ్స్కి సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడుతున్నారు. కానీ మీకు నచ్చిన ప్యాషన్ మీద ఒక్క సంవత్సరం, జస్ట్ వన్ ఇయర్ మీ మీద మీరు స్పెండ్ చేసుకుని చూడండి, తిరుగులేని సక్సెస్ని మీరు చూస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఎడ్యుకేషన్ ట్రాప్ గురించి వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. This is Sri signing off.